హాయ్ అండి, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి స్వీట్ షాపులో గుల్ల mysorepak తెచ్చుకుంటాం కదండి మనము, అచ్చు అలాగే మనము ఇంట్లోనే సింపుల్గా గుల్ల మైసూర్ పాకును ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా గుల్ల మైసూర్ పాకును చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్దామా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. తీసుకొని అందులోకి నేను ముందుగానే జల్లించి పెట్టుకున్నాను శనగపిండిని. ఈ శనగపిండిని 2 కప్పుల వరకు తీసుకోవాలి. తీసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత వేరే బౌల్ తీసుకొని అందులోకి నేను ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ను వేసుకోవాలండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు కరిగించి పెట్టుకున్న నెయ్యి అండి, కరిగించి చల్లార్చి పెట్టుకున్న ఒక కప్పు నెయ్యి. మీరు కావాలంటే అచ్చం నెయ్యి అయినా తీసుకోవచ్చు, ఆయిల్ అయినా తీసుకోవచ్చు అండి. దాన్ని కూడా పక్కకు పెట్టేసుకుని స్టవ్ వెలిగించి ఒక మందపాటి వెడల్పాటి గిన్నెను కానీ ప్యాన్ కానీ పెట్టి ఒక 2 కప్పుల వరకు షుగర్ని వేసుకోవాలండి. ఇక్కడ శనగపిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో నేను షుగర్ను కూడా తీసుకొని ఒక కప్పు వాటర్ని పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఈ షుగర్ అంతా కూడా కరిగించుకోవాలండి. ఇదంతా కూడా బాగా కరిగిపోవాలి. కరిగిపోయి మనకు పాకం అనేది రావాలండి. ఇది కరిగి పాకం వచ్చేలోపు మనము వేరొక స్టవ్ను ఆన్ చేసి దానిపైన ఈ ఆయిల్ నెయ్యి వేసుకున్నాం కదా, దాన్ని ఆ బౌల్ని పెట్టుకోవాలండి. పెట్టుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇది వేడి అయ్యేలోపు ఇక్కడ మనకు షుగర్ పాకం కూడా రెడీ అయిపోతుంది. ఈ షుగర్ పాకం అనేది మరీ తీగల మరీ లేతగా ముదురుగా అనేది లేకుండా కొద్దిగా 2 వేలుతో మనం టచ్ చేస్తే ఇలా కొద్దిగా జిగురుగా ఉంటే సరిపోతుందండి షుగర్ పాకము. ఇలా వచ్చిన తర్వాత షుగర్ పాకము మనము తీసుకునే శనగపిండిని ఒకేసారి వేయకూడదండి. వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఈ శనగపిండి అంతా కూడా షుగర్ సిరప్లో కలిసే విధంగా కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి శనగపిండిని. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత మనం పక్కన స్టవ్లో పెట్టుకున్నాం కదండి, వేరొక బౌల్లో పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ చేసుకున్నాం కదా, అది బాగా హీట్ కావాలండి. ఈ విధంగా వేయాలి, కొద్ది కొద్దిగా వేయాలి. వేసి ఇదంతా కలుపుతూ ఉండాలన్నమాట. ఆయిల్ అనేది కంపల్సరీ హీట్గా ఉండాలండి. అది వేసి కాస్త ఇది కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా గరిటెతో వేయాలి. ఈ ఆయిల్ అనేది ఈ యొక్క శనగపిండి పాకం అంతా కూడా బాగా పట్టేయాలండి. కాబట్టి కొద్ది కొద్దిగా వేసి కలిపిన తర్వాత మళ్ళీ వేయాలి, ఒకేసారి వేసుకోకూడదు అనమాట. ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటు పోతుంది. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇది శనగపిండి అంతా కూడా ఆయిల్ అనేది రిలీజ్ చేసేంత వరకు మనము ఆయిల్ను వేసుకుంటూనే ఉండాలండి. వేసుకుని ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇది మనకు mysorepak అనేది దగ్గరికి పడిపోయిందండి. ఇలా మనకు గుల్ల గుల్లగా రావాలి. ఆయిల్ని కూడా రిలీజ్ చేస్తుంది కదా. ఇప్పుడు మరొకసారి ఆయిల్ మొత్తాన్ని వేయాలండి. వేసిన తర్వాత మరొకసారి అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. కలిపి పెట్టుకొని దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నేను అల్యూమినియం బౌల్ని తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నానండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా బౌల్లోకి వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఏమి అసలు పైన ఏమి అనకూడదండి. అనకుండా దీన్ని ఇలాగే ఒక నిమిషం పాటు వదిలేయాలి. వదిలేసి దీన్ని కాస్త వేడిగా ఉన్నప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకోవాలండి. మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇది మరీ గట్టి పడిపోయింది అనుకో మనకు కట్ చేసుకోవడానికి రాదండి. కాబట్టి ఒక నిమిషం తర్వాత ఇలా కంప్లీట్గా చల్లారిపోకముందే దీన్ని కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఈ mysorepak అనేది ఇక్కడ కంప్లీట్గా చల్లారిపోయింది కదా. దీన్ని ఇప్పుడు డీమోల్డ్ చేసుకోవాలండి వేరే ప్లేట్లోకి. చూడండి, చాలా ఈజీగా వచ్చేసింది. ఈ విధంగా గుల్ల మైసూర్ పాకును మనము స్వీట్ షాప్లో లాగానే అచ్చం మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైము చేసేవారు కూడా ఇలా ఈజీగా సింపుల్గా గుల్ల మైసూర్ పాకును ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి మీరు ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే షాప్ నుంచి తెచ్చారనుకుంటారండి, ఎంత బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.